మాలాంటి మలిదశ తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా సెప్టెంబర్ 29వ తేదీన రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికలు జరుపుతా ఉన్నామని వివిధ తేదీలను ప్రకటన చేస్తే చాలా సంబరపడ్డామన్నా. అంటే బీసీలందరికీ 2 కోట్ల మందికి బీసీలందరికీ కూడా దసరా పండుగ ముందే వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. కానీ 24 గంటలు గడవక ముందుకే మళ్ళీ ఇది ఒక పద్మవ్యూహంలో చిక్కుకునే రకంగా చేసింది కాంగ్రెస్ పార్టీ అని 24 అవర్స్లోనే తేలిపోయింది. గత 20 నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లు ఏ రకంగా అమలు చేయకుండా ఉండాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగున ఈరోజు బంధనాలు సృష్టిస్తూ ఉంది, మన కాళ్ళల్లో కట్టెలు పెడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది బీసీలకు ద్రోహం చేసినటువంటి పార్టీగా ఇక మిగిలిపోయిందని నిన్న తేలిపోయింది. గౌరవ హైకోర్టు అడిగినటువంటి ఏ ప్రశ్నకు కూడా సుదీర్ఘమైనటువంటి వాదనలు 2 రోజులు జరిగితే గౌరవ హైకోర్టు అడిగిన ఏ ప్రశ్నకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఒక్కటంటే ఒక్క సమాధానం లేదు. ఒక 2-3 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు గౌరవ హైకోర్టు ఏమని అడిగింది? అయ్యా, గతంలో సుప్రీంకోర్టు సీలింగ్ ఉంది కదా, దాని మీద ఏ రకంగా మీరు ముందుకు పోదామని నిర్ణయాలు చేసిరనంటే అడ్వకేట్ జనరల్ గారి దగ్గర ఒక్క సమాధానం లేదు. ఆర్టికల్ 243D6 ప్రకారం ఎన్నికలు మీరే నిర్వహించవచ్చు అని చెప్పారు కదా, దాని గురించి చెప్పండి అంటే దాని మీద సమాధానం లేదు. తర్వాత 2018 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఆర్టికల్ 285Aని సవరించిర్రా అంటే దాని మీద సమాధానం లేదు. గౌరవ హైకోర్టు అడిగిన ఏ ప్రశ్నకు కూడా సమాధానం లేకుండా ఏజీ గారు మాకు సమయం కావాలి, అఫిడవిట్లు వేయడానికి సమయం ఇవ్వండి అని చెప్పేసి అనేక రకాలుగా కాలయాపన చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. అంతే తప్ప నిజంగా బీసీల మీద వీళ్లకు ప్రేమ లేదు. వీళ్ళు ఒకటే చేస్తున్నారు, బీసీలందరూ కూడా ఎదగకూడదు, ఈ రకంగా బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 55,000 మంది ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా ఎన్నికయ్యేటువంటి అవకాశం ఉండే. కానీ వీళ్ళు ఈరోజు కాకుండా అడ్డుకొని కడుపు నిండా విషం పెట్టుకొని బీసీల మీద నోట్లో మాత్రం తీయగా చక్కెర మాటలు మాట్లాడుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళ యొక్క మోసాలు, కపట నాటకాలన్నీ కూడా తేటతెల్లమైనాయి. మాలాంటి ఉద్యమకారులందరూ కూడా మళ్ళీ ఉద్యమం చేసేటువంటి సమయం ఆసన్నమైందని మాకు అనిపిస్తా ఉంది. ఇంతకు ముందే మన గౌరవ ఎంపీ R Krishnaiah గారు పిలుపునిచ్చిర్రు, రాష్ట్ర వ్యాప్త బంద్కు ఈ నెల 14వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులు.